నమస్తే. తెలంగాణలో BIg Breaking news చూస్తున్నాం. ముఖ్యంగా రైతులకు గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. తెలంగాణ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ ఈ రోజుతోని ప్రారంభమైంది. రైతుల ఖాతాల్లో కొద్దిసేపటి క్రితమే 1,00,000 రూపాయల రుణాన్ని అంటే డబ్బులను ముఖ్యమంత్రి revanth reddy జమ చేశారు. ఆయన సెక్రటేరియట్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో స్వయంగా మాట్లాడి డబ్బులు ఆ రైతుల అకౌంట్లలో జమ అయ్యేలా చేశారు. 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా ఆగస్టు 15లోగా చేసి తీరుతామని కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో ప్రకటించింది. సో ఈ నేపథ్యంలో ఈరోజు సరిగ్గా 4 గంటలకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సెక్రటేరియట్ నుంచి రైతుల అకౌంట్లలో ముఖ్యమంత్రి 1,00,000 రూపాయల డబ్బులను జమ చేశారు. అంటే ఈరోజు 1,00,000 రూపాయల లోపు రుణాలు ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మాఫీ కాబోతున్నది. సో మరొక 15 రోజులు అంటే ఈ నెల చివరాఖరులోగా 1,50,000 లోపు రుణాలు ఉన్నటువంటి రైతులకు మాఫీ అవుతాయని కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరోవైపు ఆగస్టు 15 లోగా ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి 2 లక్షల రుణమాఫీ సంబంధించి 2 లక్షల రూపాయలు ఖచ్చితంగా ఆగస్టు 15లోగా రైతుల ఖాతాల్లో జమ అవుతాయని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. దీనికి సంబంధించి చాలా సుదీర్ఘ కసరత్తు నిర్వహించింది. దాదాపు నెల రోజుల నుంచి కూడా ఇటు రైతుల రుణమాఫీకి సంబంధించి నిధుల సమీకరణ, మరోవైపు బ్యాంకర్లతో సమావేశం, ఆ తర్వాత పార్టీ నేతలతో ముఖ్యులతో సమావేశాలు నిర్వహించి చివరికి ఈరోజు 4 గంటలకు రైతుల ఖాతాల్లో 1,00,000 రూపాయల రుణాలను వేయడం జరిగింది. ఆగస్టు 15లోగా 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని ఇప్పటికే ముఖ్యమంత్రి revanth reddy స్పష్టం చేశారు. సో ఈ నేపథ్యంలో ఈరోజు అంటే రైతు రుణాలు తీసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే వ్యవసాయ కాలం ప్రారంభమైంది. సో ఈ నేపథ్యంలో 1,00,000 రూపాయల రుణమాఫీతో రైతులు ఆనందోత్సవాలు, అదేవిధంగా సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి revanth reddy కి అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా పాలాభిషేకాలు చేస్తున్నటువంటి వాతావరణం రాష్ట్రం అంతటా కనిపిస్తుంది. వారితో పాటు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా ఈ సంబరాల్లో పాల్గొనాలని చెప్పి నిన్న స్వయంగా cm revanth reddy చెప్పినటువంటి నేపథ్యంలో గ్రామాల్లో, పట్టణాల్లో, మండలాల్లో కూడా ఈ ప్రాంతాల్లో రైతులతో కలిసి పార్టీ నేతలు, పార్టీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి. సో ఈరోజు రుణమాఫీకి సంబంధించి కనుక వస్తే 7,000 కోట్ల రూపాయలను ఇప్పటికే బ్యాంకుల్లో జమ చేశారు. వాటిని రైతుల అకౌంట్లకు <clears throat> transfer చేశారు. 7,000 కోట్ల రూపాయలు తొలి దశలో అంటే రుణమాఫీకి సంబంధించి విడుదల చేశారు. దీనివల్ల 11,50,000 మంది రైతులు లబ్ధి పొందనున్నారు. 11,50,000 మంది రైతులు లక్షలోపు రుణాలు తీసుకున్నటువంటి రైతులు ఉన్నారు. వారందరికీ కూడా రుణమాఫీ ఈరోజు 11,50,000 మందికి రుణమాఫీ కానుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం 31,000 కోట్లు రైతు రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టనుంది. ఆగస్టు 15లోగా ఖచ్చితంగా 2 లక్షల లోపు ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ అనుగుణంగానే ఖచ్చితంగా 2 లక్షల లోపు రుణమాఫీ చేసి తీరుతామని కూడా ప్రకటించిన నేపథ్యంలో అందుకు అనుగుణంగా ఈరోజు తొలి అడుగు పడిందని చెప్పుకోవచ్చు. రైతులు మళ్ళీ బ్యాంకులకు వెళ్ళి రుణాలు తెచ్చుకునేటువంటి సందర్భం కూడా అంటే మరికొన్ని రోజుల్లో రాబోతుంది. ఇవాళ రుణమాఫీ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ రైతులు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక రైతు భరోసాకు సంబంధించి కూడా ఎల్లుండి నుంచి 23 నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నటువంటి నేపథ్యంలో రైతు భరోసాకు సంబంధించి కూడా విధి విధానాలు రూపొందించి ఆ నిధులను కూడా ఆగస్టు నెలలో వేసేటువంటి అవకాశాలున్నాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక రైతులకు వేసేటువంటి 1,00,000 రూపాయలు ఈరోజు ఏదైతే విడుదల చేశారో ఆ 1,00,000 రూపాయల రుణమాఫీ డబ్బులకు సంబంధించి చివరికి రైతులను కూడా సైబర్ కేటగాళ్ళు వదలడం లేదు. సైబర్ నేరగాళ్ళు ఇప్పటికే రైతులపై కన్నేశారు. వాట్సాప్లలో వారికి రైతులకు ఎవరైతే డబ్బులు పడ్డాయో ఆ రైతులందరికీ కూడా వాట్సాప్లో APK files పేరుతో ఒక లింకును షేర్ చేస్తున్నారు. ఆ లింకును కనుక ఓపెన్ చేస్తే ఖచ్చితంగా ఆ డబ్బులన్నీ కూడా రైతుల నుంచి సైబర్ కేటగాళ్ళు కొట్టేటువంటి అవకాశం ఉందని కూడా సైబర్ క్రైమ్ అధికారులు ఇప్పటికే రైతులను హెచ్చరించారు. ఒకవేళ రైతులు కనుక ఆ లింక్ ఓపెన్ చేసి డబ్బులు కనుక పోగొట్టుకున్నట్లయితే 1930, మరొకసారి ఆ నెంబర్ టోల్ ఫ్రీ నెంబర్ ఇది. ఒకవేళ రైతులు కనుక సైబర్ లింక్ ఏదైతే ఉందో APK files వాట్సాప్లో వస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించిన లింక్ కనుక ఓపెన్ చేస్తే 1930 1930, ఇది టోల్ ఫ్రీ నెంబర్. రైతులందరూ కూడా ఈ నెంబర్ కాల్ చేయాలని చెప్పి కూడా సైబర్ క్రైమ్ పోలీసులు ఇప్పటికే రైతులను హెచ్చరించారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం తెలంగాణ రైతుల్లో పెద్ద బిగ్ న్యూస్ అంటే అని చెప్పుకోవచ్చు. 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించి ఇప్పటికే రైతుల ఖాతాల్లో revanth reddy సర్కార్ కొద్దిసేపటి క్రితమే 1,00,000 రూపాయలు రైతుల ఖాతాల్లో డబ్బులు వేసింది. ఈ నెలాఖరులోగా 1,50,000, అదేవిధంగా ఆగస్టు 15లోగా 2 లక్షల రుణమాఫీ ఇచ్చిన మాటకు కట్టుబడిన విధంగా 2 లక్షల రుణమాఫీ చేయబోతుంది. ఈ రుణమాఫీకి సంబంధించి దేశం మొత్తానికి తెలంగాణ రోల్ మోడల్గా ఉంటుందని కూడా నిన్న cm revanth reddy కలెక్టర్ల సమావేశం, అదేవిధంగా పార్టీ నేతలతో జరిగినటువంటి సమావేశంలో కుండబద్దలు కొట్టారు. సో ప్రతిపక్షాల ఆరోపణలు అంటే ఆగస్టు 15లోగా రుణమాఫీ చేయలేరు ప్రభుత్వం అన్న ప్రతిపక్షాల విమర్శల నేపథ్యంలో ఈరోజు తొలి అడుగు పడింది. సరిగ్గా 4 గంటలకు సెక్రటరియట్లో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి రైతులకు వారి వారి అకౌంట్లలో 1,00,000 రూపాయల డబ్బులు జమ చేశారు. వాటిని బ్యాంకర్లు తమ ఎవరైతే రైతు బకాయి పడ్డాడో ఆ రుణం ఏదైతే ఉందో వాటిని జమ చేసుకుంటారు. ఇక 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15లోగా జరగనుంది. దీంతో తెలంగాణ రైతుల్లో సంబరాలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొంది.